Kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు వెనుక తెలంగాణ భవన్లో సమావేశం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో పాటు మాజీ కార్పొరేషన్ చైర్మన్ rajini sai chand గారు ఉన్నారు. చెప్పండి మేడం, kalewsaram project తప్పేదమంతా కేసీఆర్ వల్లే, కేసీఆర్ వల్లే kalewsaram project గతి తప్పిందని అయితే మాత్రం congress ప్రభుత్వం ఆరోపిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు తెలంగాణ ప్రజలు కదండి, అది గతి తప్పిందా లేకుంటే ఉపయోగపడుతుందా అనేది ప్రాక్టికల్గా కాళేశ్వరం నుంచి లబ్ధి పొందుతున్న, వ్యవసాయ రంగానికి నీరు అందుతున్న ప్రతి రైతు తెలంగాణ ప్రజల దృష్టిలో కాళేశ్వరం అనేది ఒక గొప్ప వరప్రదాయిని. మరి ఈ రోజు సీఎం గారికి, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారికి చేయాల్సిన కుట్రలన్నీ అయిపోయి కాళేశ్వరం మీద కూడా అతిపెద్ద కుట్ర చేస్తున్న సంగతి చూస్తూనే ఉన్నాం. ఒకరోజు కాళేశ్వరం అంటారు, ఒకరోజు రేజింగ్ అంటారు, ఒకరోజు ఇంకేదో అంటారు. సరే, వాళ్ళు ఎన్ని చేసినా, ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా తెలంగాణలో వ్యవసాయ రంగంలో నీళ్లల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చింది మాత్రం కేసీఆర్ గారు అన్న సంగతి తెలంగాణ ప్రజలకు తెలుసు.
అంటే రిపోర్టులు కేసీఆర్, హరీష్ రావు రిపోర్టులు పక్కన పడేశారు కాబట్టి రెండు పిల్లర్లు కుంగినాయి. కాళేశ్వరం అయితే మాత్రం అటువైపు ప్రతిష్టాత్మకంగా చేపట్టినా కూడా రైతులకు ఎటువంటి ఉపయోగం జరగలేదని అయితే మాత్రం ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపిస్తున్నారు.
ఒకటండి, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో మేము ప్రిపేర్ అయ్యి రాలేదని చెప్పి వెళ్ళిన రోజు కేసీఆర్ గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తెలంగాణకు నీళ్లు ఏ రకంగా ఆ నీళ్ల విషయంలో ఇబ్బంది పడ్డము, కుట్ర జరిగింది, రేపు భవిష్యత్తు తెలంగాణలో మనం ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలందరికీ అర్థమయ్యేటట్టు అసెంబ్లీ సాక్షిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మరి కాళేశ్వరం ఎందుకు నిర్మిస్తున్నాం, దక్షిణ తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో ఇటు కాళేశ్వరం కావచ్చు, అటు పాలమూరు రంగారెడ్డి కావచ్చు, ప్రజలకు ఎందుకు అవసరము, నేను భవిష్యత్తులో రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా వ్యక్తిగా ఏదున్నప్పటికీ కూడా తెలంగాణకు ఎడారిలాగా మారిన తెలంగాణకు నీళ్ళ అవసరం అనేది కొన్ని తరాల వరకు ఇబ్బంది కలగకుండా ఉండాలని తీసుకున్న నిర్ణయాలు అనేవి అసెంబ్లీలో అందరి ముందు చెప్పి జరిగినాయి. రెండవది, ఈ రోజు కూడా మీడియా సాక్షిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూసిర్రు.